All of you good morning my dear student. పేక ముక్కల గురించి తెలుసుకోండి, ఎనిమిది మార్కులు అత్యంత సులభంగా సంపాదించండి అని నేను చెప్పడం జరిగింది. ఇది ఏ విధంగా అంటే మనకు ప్రాబబిలిటీలో దాదాపు థర్టీన్ మార్క్స్ ఉంటాయి. వాటిలో ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, వన్ మార్క్ క్వశ్చన్ ఒకటి ఉంటుంది. ఎయిట్ మార్క్స్ క్వశ్చన్లో భాగంగా ఖచ్చితంగా ఈ well shuffled deck of cards అంటే ప్లేయింగ్ కార్డ్స్, పేక ముక్కల గురించే క్వశ్చన్ అడగడం జరుగుతుంది. అసలు ఈ కార్డ్స్ ఎన్ని ఉంటాయి, వాటి గురించి ఏ విధంగా క్వశ్చన్ వస్తుంది అనేది చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇక్కడ మీరు చూసినట్లయితే టోటల్ వచ్చేసి ఫిఫ్టీ టూ కార్డ్స్ ఉంటాయి. ఎన్ని ఉంటాయి? టోటల్ ఫిఫ్టీ టూ కార్డ్స్ ఉంటాయి. వాటిలో రకాలు ఒకటి club, spade, diamond, heart. Club వచ్చేసి ఒక్కొక్క club thirteen, spade thirteen, diamond thirteen, heart thirteen ఉంటాయి. ఆ విధంగా వీటిలో క్లబ్లో ఒక ace, spade ace, diamond one ace, heart one ace, అంటే టోటల్ ఏసులు వచ్చేసి ఫోర్ ఉంటాయి. ఎన్ని ఉంటాయి? ఫోర్. అదేవిధంగా numerical numerical cards or number cards, ఇక్కడ టూ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ వరకు క్లబ్లో వచ్చేసి నైన్, ప్రతి దాంట్లో నైన్ నైన్ అంటే ఫోర్ నైన్ జా thirty six. Number numerical cards or number cards are thirty six ఉంటాయి. ఏస్ కార్డ్స్ వచ్చేసి ఫోర్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి లాస్ట్ లో ఫేస్ కార్డ్స్. మీరు బాగా గమనించినట్లయితే వీటిని ఫేస్ కార్డ్స్ అని ఎందుకంటారంటే వీటిపైన మనకు ఫేస్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది. జాక్, క్వీన్, కింగ్. ఆ విధంగా ఒక్కో దాంట్లో ఒక్కో రకంలో త్రీ ఉంటాయి కాబట్టి ఫోర్ త్రీ జా ట్వెల్వ్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్, టోటల్ ఎన్ని ఉంటాయి? ట్వెల్వ్ ఉంటాయి. ఏవి? Face cards. Next వచ్చేసి ఆల్ఫాబెటికల్ కార్డ్. ఆల్ఫాబెటికల్స్ అంటే ఇంగ్లీష్ లో ఏ టు జెడ్ ఏమైనా సరే ఆల్ఫాబెట్స్ అని అంటారు కదా. ఇక్కడ చూసినట్లయితే ఈ కార్డు పైన క్లబ్ అనే కార్డు పైన ఏ ఉంది, స్పేడ్ అనే కార్డు పైన కూడా ఏ ఉంది. ఆ విధంగా ప్రతి దాని మీద ఇక్కడ ఫోర్ ఏస్ ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ జే, క్యూ, కే. ఇక్కడ వచ్చేసి ఎన్ని అయినాయి ఒక్కో దాంట్లో ఆల్ఫాబెటికల్ కార్డ్స్ ఫోర్ అయినాయి. ఆ విధంగా ఎన్ని రకాలుగా ఉన్నాయి? ఫోర్ రక ఫోర్ టైప్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, సిక్స్టీన్ కార్డ్స్ ఉంటాయి. ఏవి? ఆల్ఫాబెటికల్ కార్డ్స్. ఆల్ఫాబెటికల్ కార్డ్స్ వచ్చేసి టోటల్ కార్డ్స్ సిక్స్టీన్, వాటిలో ఒక్కొక్క రకం వచ్చేసి థర్టీన్ ఉంటాయి. అదేవిధంగా ఏస్ కార్డ్స్ వచ్చేసి ఫోర్. ఇవే ముఖ్యం. ఏవి ఎన్నో తెలిస్తే ఈజీగా మనం ఆన్సర్ చేయొచ్చు. ఏవి ఎన్ని ఉంటాయి? ఏస్ కార్డ్స్ వచ్చేసి ఫోర్ ఉంటాయి. వీటిలో టోటల్ టోటల్ ఫిఫ్టీ టూ అని చెప్పాను కదా, ఇది ముఖ్యమైన విషయం. టోటల్ ఫిఫ్టీ టూలో మళ్ళీ కలర్స్ ఉంటాయి. క్లబ్ స్పేడ్ వచ్చేసి క్లబ్ స్పేడ్ వచ్చేసి ఏ కలర్ లో ఉంటాయంటే బ్లాక్ కలర్ లో ఉంటాయి. క్లబ్ స్పేడ్ బ్లాక్ కలర్ లో ఉంటాయి. థర్టీన్ థర్టీన్ ట్వంటీ సిక్స్ అంటే బ్లాక్ కలర్ కార్డ్స్ ఎన్ని ఉంటాయి? Twenty six. Next diamond heart వచ్చేసి రెడ్ కలర్ లో ఉంటాయి. డైమండ్ హార్ట్ వచ్చేసి రెడ్ కలర్ లో ఉంటాయి. అవి కూడా వచ్చేసి ట్వంటీ సిక్స్. అంటే total black colour cards twenty six, red colour cards twenty six ఉంటాయి. Total fifty two. ఈ విధంగా ఒకసారి వాటి గురించి బోర్డు పైన రాస్తాను చూడండి. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. Total cards total cards fifty two, black colour cards twenty six, red colour cards twenty six, ace cards four. Next వచ్చేసి numerical cards thirty six, face cards twelve, alphabetical cards sixteen, alphabetical cards sixteen. అదే విధంగా జాక్ గురించి ప్రస్తావించిన కూడా జాక్ ఎన్ని ఉంటాయి? ఫోర్ ఉంటాయి. బ్లాక్ జాక్స్ వచ్చేసి టూ ఉంటాయి, రెడ్ జాక్ వచ్చేసి టూ ఉంటాయి. ఆ విధంగా బ్లాక్ అడిగినప్పుడు ఏదైనా సరే దాంట్లో ఆఫ్ చేయాలి. టోటల్ బ్లాక్ కార్డ్స్ అంటే ట్వంటీ సిక్స్ వస్తాయి. వాటిలో అట్లా కాకుండా బ్లాక్ ఏస్ కార్డ్స్ అన్నప్పుడు ఏమవుతాయి? టూ అవుతాయి. రెడ్ కింగ్ అన్నప్పుడు ఏమవుతాయి? టోటల్ ఫోర్ కార్డ్స్, దాంట్లో టోటల్ ఇక్కడ కింగ్స్ వచ్చేసి టోటల్ ఫోర్ కార్డ్స్ ఉన్నాయి. వీటిలో రెడ్ కింగ్ అని అంటే రెడ్ కింగ్ ఏమున్నాయి? టూ మాత్రమే ఉన్నాయి, వన్ టూ. అది ఐడియా ఉంటే చాలు. ఆ ప్రాబబిలిటీలో క్వశ్చన్ అడుగుతాడు, అది ఐడియా అంటే ఖచ్చితంగా మనము వాడి eight marks question well shuffled deck of cards. Well shuffled అంటే బాగా కలిపిన డెక్ ఆఫ్ కార్డ్స్ నుంచి ఏదైనా ఒక కార్డు తీస్తే అది రావడానికి ప్రాబబిలిటీ ఎంత ఉంది అని చెప్పే చెప్పేట చెప్పడానికి ఇవి మనం నేర్చుకోవాలన్నమాట. జాగ్రత్తగా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించినట్టయితే ఇవి మైండ్ లో ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, total cards fifty two, black colour cards twenty six, red colour cards twenty six, ace four, black ace two, red ace two. Next వచ్చేసి న్యూమరికల్ కార్డ్స్. న్యూమరికల్ కార్డ్స్ ఎన్ని ఉంటాయి? Total thirty six. దాంట్లో బ్లాక్ న్యూమరికల్ కార్డ్స్ ఎన్ని ఉంటాయి? Eighteen. Red numerical card eighteen. అవి కూడా ఆఫ్ ఆఫ్ చేయాలి కదా. నెక్స్ట్ వచ్చేసి face cards. Face cards total ఎన్ని? Twelve. Black face cards six, red face cards six, అంతే కదా. నెక్స్ట్ ఆల్ఫాబెటికల్ కార్డ్స్ ఎన్ని ఉంటాయి? సిక్స్టీన్. ఎన్ని ఉంటాయి? ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్. దాంట్లో బ్లాక్ ఆల్ఫాబెటికల్ కార్డ్స్ వచ్చేసి eight, sorry black alphabetical card వచ్చేసి ఎయిట్, రెడ్ ఆల్ఫాబెటికల్ కార్డ్ వచ్చేసి ఎయిట్. ఆల్ఫాబెటికల్ కార్డు గురించి అడగొచ్చు, అడగకపోవచ్చు, కానీ మనమైతే టోటల్ అన్నిటి గురించి ఒక ఐడియా కలిగి ఉండాలి. ఇవి ఎక్కడ ఉపయోగిస్తారంటే ప్రాబబిలిటీ అనే చాప్టర్ లో ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ గా దీన్ని మనం ఎక్కువ డిస్కషన్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఒకసారి ప్రాబబిలిటీ ప్రాబబిలిటీ దీంట్లో ఉన్నటువంటి ఒకే ఒక ఫార్ములా ఏంటంటే P of E is equal to P of E is equal to N of E by N of S. మీరు ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ అయినా సరే, ఫోర్ మార్క్ క్వశ్చన్ అయినా సరే, ఫోర్ మార్క్స్ వచ్చేసి టూ డైస్ల గురించి అడగడం జరుగుతుంది. అది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో ఖచ్చితంగా అంటే నైంటీ పర్సెంట్ అవకాశం ఉన్న క్వశ్చన్ ఏంటంటే కనుక డెక్ ఆఫ్ కార్డ్స్ నుంచి, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన డెక్ ఆఫ్ కార్డ్స్ నుంచే అడగడం జరుగుతుంది. ఫార్ములా ఏంటి? P of E is equal to N of E by N of S. అంటే probability of event is equal to N of E అంటే number of favourable outcomes by total possible outcomes. ఇక్కడ పి ఆఫ్ ఈ అంటే కనుక E means probability of event. Event అంటే తెలుసుకోండి. ఈవెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాయిన్ తీసుకొని దాన్ని టాస్ వేసినట్లయితే హెడ్ కానీ టైల్ కానీ వస్తుంది, హెడ్ ఆర్ టైల్ కానీ వస్తుంది. ఆ టాస్ వేసేది ఒక ఈవెంట్, ఒక టాస్ వేసేది ఒక ఈవెంట్. అదే విధంగా మన దగ్గర ఒక డైస్ ఉంటుంది. డైస్ లో వన్ టు సిక్స్ నెంబర్స్ ఉంటాయి. ఆ డైస్ రోల్ చేసినప్పుడు వన్ నుంచి సిక్స్ వరకు. ఓకే ఓకే స్టూడెంట్స్, మీకు డెక్ ఆఫ్ కార్డ్స్ గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. ఇవి టోటల్ ఎన్ని ఉంటాయి, ఏ విధంగా క్వశ్చన్ అడుగుతారో కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ క్వశ్చన్ వస్తాయని చెప్పలేము, దీంట్లో చాలా రకాల క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఇక్కడ స్టేజ్ పైన మిమ్మల్ని క్వశ్చన్ అడగడం జరుగుతుంది. వెంటనే మీరు దానికి సంబంధించినటువంటి ఆన్సర్ ఇటువైపు ముందొచ్చి చెప్పాలి. ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ప్రాబబిలిటీలో ఒకే ఒక formula P of E is equal to P of E is equal to N of E by N of S. P of E is equal to N of E by N of S formula చెప్పి ఎన్ ఆఫ్ ఈ ఎంత, ఎన్ ఆఫ్ ఎస్ ఎంత ఆన్సర్ చెప్పవలసి ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి, మీకు మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. Okay Sunitha, what is the probability to get to getting an ace? చెప్పు చెప్పు ఫస్ట్ ఫార్ములా చెప్పు,
P of E is equal to N of E by N of S.
Mic దగ్గర పెట్టుకోండి.
P of E is equal to N of E by N of S.
Okay,
N of E is equal to four.
ఎందుకు
S four ఉన్నాయి కాబట్టి Four.
ఫేవరబుల్ అవుట్కమ్స్ ఎన్ని ఉన్నాయి మనకు? Four. Total all possible outcomes ఎన్ని? Fifty two.
Fifty two.
Four by fifty two.
Fifty two.
Simplify చేయొచ్చా? ఫోర్ వన్ జా four thirteen, one by thirteen.
Thirteen thirteen.
ఒకవేళ నిన్ను బ్లాక్ ఏస్ కార్డ్స్ అడిగినట్లయితే what is the answer?
Two by fifty two.
Two by fifty two. ఎందుకు?
Colour అడిగినారు కాబట్టి.
కలర్ అడిగినాం, కలర్లో హాఫ్ తీసుకోవాలి కాబట్టి two by fifty two. Two one జా టూ ట్వంటీ సిక్స్ జా one by twenty six.
Twenty six.
Okay, very good. Husmathi, what is the probability to get a red king? Red king, red king చూడు, మొత్తం కింగ్స్ ఎన్ని ఉన్నాయి చూడు ఒకసారి. ఫోర్. మనం ఏమడిగాము? Especially Red king.
Red red king sir.
చెప్పు, నువ్వే ఆన్సర్ చెప్పు.
P of E is equal to N of E by N of S. P of E is equal to N of E is equal N of E two by fifty N of E is equal to two.
two.
P N of S is equal to fifty two.
Okay, answer వచ్చేసి P of E is equal to N of E by N of S two by fifty two, one by twenty six. Okay, next రా Suleman, what is the probability to get face card? Face card, how many face cards?
Twelve sir.
Twelve. And the P of E formula చెప్పు. P of E is equal to
P of E is equal to N of E by N of S.
okay
P of P of E is equal to N of E twelve by fifty uh, N of S two uh, fifty two sir.
okay నువ్వు ఫార్ములా చూసి చెప్తున్నావు, నీకు ఆల్రెడీ వచ్చినా కూడా ఏం టెన్షన్ పడకుండా జాగ్రత్తగా చెప్పాలి. చెప్పు, చూడకుండా చెప్పు.
P of E is equal to N of, N of E by N of S
Face cards N of E ఎంత?
twelve
N of S okay twelve by fifty two.
fifty two sir.
Simplify చేస్తే three by thirteen, three by thirteen, fourth four three జా ఫోర్ థర్టీన్ జా. Okay, next, what is the probability to get a jack? Jack
P of E is equal to N of E by N of S. P of E is equal to N of E
N of E ఎన్నో చెప్పు.
four four by fifty two.
Four. Answer వచ్చేసి four by fifty two.
Four by fifty two.
Okay, నువ్వు తీసుకోమ్మా అమ్మాయి.
P of E is equal to N of S is equal to N of E by N of S.
N of S. Okay, question అడుగుతాను ఇప్పుడు, జాగ్రత్తగా గమనించు. A king of spade, king of spade, a king of spade, spade చూసుకో, కింగ్లు ఎన్ని ఉన్నాయి? ఏ కింగ్ ఆఫ్ స్పేడ్. ఇలాంటి క్వశ్చన్ కన్ఫ్యూజ్ అవుతారు చూడండి.
One by fifty two.
Very good, one by fifty two. P of E equal to N of E by N of S. N of E ఎంత ఇక్కడ? వన్.
One.
Fifty two వచ్చేసి N of S. P of E is equal to one by fifty two.
Fifty two.
A king of spade, a king of club, a king of heart, a king of diamond. ఆ విధంగా అడిగినప్పుడు ఎస్పెషల్లీ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. That answer is one by fifty two.
Fifty two.
Next Muskan, a club card, a club
P of E is equal to N of E by N of S. F thirteen by fifty-two.
thirteen by fifty two.
Fifty-two.
Club అడిగినా, స్పేస్ అడిగినా, డైమండ్ అడిగినా, హార్ట్ అడిగినా థర్టీన్ ఉన్నాయి కదా టోటల్. ఫేవరబుల్ అవుట్కమ్స్ థర్టీన్ ఉన్నాయి కాబట్టి thirteen by fifty two, thirteen one జా థర్టీన్ ఫోర్ జా one by four answer, one by four. Okay, next నువ్వు Dastagiri, what is the probability to get non ace? Non ace,
P of E is equal to N of E by N of S, twelve by fifty-two.
non ace. Okay, confuse అయ్యాడు కొద్దిగా చూడండి మళ్ళీసారి.
forty-eight by
okay, జాగ్రత్త వినండి. నాన్ ఏస్ అంటే ఏస్ తీసేయండి, ఏస్ కార్డ్స్ తీసేయండి. ఫిఫ్టీ టూలో ఏస్ కార్డ్స్ ఫోర్ తీసేస్తే ఎంత? Forty eight. Forty eight by fifty two. దాన్ని సింప్లిఫై చేయాలి. ఓకేనా? ఓకే, మళ్ళీ ఇప్పుడు చెప్పు non king.
forty-eight by fifty-two.
Very good. అంటే non queen, non jack, అట్లా అంటే అవి మొత్తం తీసేయాలి.
forty-eight by fifty-two. forty-eight by fifty-two.
Okay, very good. Harshavardhan, what is the probability to get a red jack? Red jack
P of E is equal to N of E by N of S. P of E is equal to N of S N of E two N of S fifty-two.
ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు? నేనేమడిగినాను? రెడ్ జాక్ అడిగినాను కదా. ఏమవుతుంది? P of E equal N of E by N of S.
Two by
N of E ఎంత?
two.
Two. Yes ఎంత? ఎన్ ఆఫ్ ఎస్ ఎంత? Fifty two. Two by fifty two ఏమవుతుంది? One by twenty six. Okay.